అదిరింది. ఇంతకీ చూసిందేయం ఆడా మగ?
మీకు ఎగతాళిగానే ఉంటుంది. అప్పుడు నేనెంత భయపడ్డానో తెలుసా?
ఇప్పుడు భయం పోయిందేంటి?
మీరొచ్చారుగా. రూమ్ నచ్చిందా?
నిజం చెప్పాలంటే ఇదే మా కాలనీలో అయితే నేను ఇంటికి వెళ్ళేసరికి మా గ్రూప్ అంతా పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ వచ్చేసావా అంటూ వాడేసుకుంటాం. అందరం ప్రశాంతంగా కూర్చుని పూజ ప్రారంభించి కాస్తంత తీర్థం పుచ్చుకుంటాం.
తర్వాత?
మా ఊళ్ళంతా పురాణ కథలు చెప్తుంటారు.
అనగనగా ఒక రాజుగారు ఉండేవారు.
మనం మనకు తెలిసిన రామాయణం భారతం చెప్పుకుంటాం.
ఆ తర్వాత
ఇంకేముంది, భజనే.
భజన. భజన అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఇప్పటి నుంచి ఇక్కడే చేసుకోవచ్చు.
ఇక్కడ మాది బాగా మాసు, మీ వాళ్ళకంత మాసు నచ్చదు. మాదేదో హ్యాపీగా గడిచిపోయే లైఫ్. అయినా ఏం చేస్తాం, ఇక్కడికి రాక తప్పలేదు. ఇష్టమైన వాళ్ళ కోసం